ఆదరణ వెల్ఫేర్ సొసైటీ ద్వారా మదర్ తెరీసా జాతీయ సేవా పురస్కారాన్ని గోపానపల్లె గ్రామానికి చెందిన మహిళ పొంది అందరి మన్ననలను పొందుతుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని గోపానపల్లె గ్రామానికి చెందిన బంధుగుల శిరీషారెడ్డి చేసే అనేక సేవా కార్యక్రమాలకు గాను మదర్ తెరీసా జాతీయ సేవా పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును పొందారు. వివరాల మేరకు మార్కాపురంలో ఇటీవలే జరిగిన ఆదరణ వెల్ఫేర్ సొసైటీ వారి కార్యక్రమంలో చైర్మన్ గొట్టెముక్కల చెన్నకేశవులు, సమస్త మహిళా సభ్యులు బంధుగుల శిరీషారెడ్డికి శాల్వా పూలమాలలతో సత్కరించి మెమోంటో సర్టిఫికేట్ అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆదరణ వెల్ఫేర్ సొసైటీ చైర్మన్ గొట్టెముక్కల చెన్నకేశవులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో కూడా సేవా కార్యక్రమాలను చేసి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న బంధుగుల శిరీషారెడ్డిని అందరూ ప్రోత్సహించాలని కోరారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత బండుగుల శిరీషారెడ్డి మాట్లాడుతూ గిద్దలూరు నియోజకవర్గంలో తనకు తోచినంత మేర సేవా కార్యక్రమాలను చేశారని, కరోనా సమయంలో నిత్యావసర సరుకులు, మాస్కులు, శానిటైజర్లు అందచేయడం, అటు తర్వాత పేద మహిళలకు, వృద్ధ మహిళలకు చీరలు, దుప్పట్లు పంపిణీ, నిత్యావసర సరుకులు పంపిణీ లాంటి కార్యక్రమాలు చేశారని, ప్రజాసేవ కోసం ఎన్నో సేవా సంస్థలతో కూడా పనిచేశారని, నా సేవను గుర్తించి ఈ రోజు అవార్డు అందజేసిన వారందరికీ కూడా ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు.
మదర్ తెరిసా ఆదరణ సొసైటీ అధ్యక్షులు చెన్నకేశవులు గారు మరియు సొసైటీ మహిళలు మార్కాపురంలో జాతీయ మదర్ తెరిసా సేవా పురస్కారాన్ని నాకు అందజేశారు. కరోనా సమయంలో మాస్కులు, శానిటైజర్లు పంచడం, నిత్యావసర సరుకులు అందచేయడం, వృద్ధ మహిళలకు చీరల పంపిణీ, అలాగే అనేక స్వచ్ఛంద సంస్థల సేవా కార్యక్రమాలలో పాల్గొన్నందుకు నాకు ఈ అవార్డు దక్కింది. ఈ సందర్భంగా మదర్ తెరిసా ఆదరణ సొసైటీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.